హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరొకసారి మీ ముందుకి రావడం జరుగుతుంది అప్డేట్ న్యూస్తో. అదేంటంటే తెలంగాణ అభ్యర్థులకి ఒక గుడ్ న్యూస్తో, అది రాబోయే నోటిఫికేషన్ అంటే రాబోయే నోటిఫికేషన్ అంటే జాబ్ క్యాలెండర్ సంబంధించి మన కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ సంబంధించి ఒక ఇచ్చారు. దానికి సంబంధించి జనవరిలో ఏ వేకెన్సీ ఉంటాయనేది వారు ఇచ్చిన ప్రకారం వచ్చే నోటిఫికేషన్ సంబంధించి ఇది ఒక వీడియోలో చెప్పడం జరుగుతుంది. అది ఏమిటంటే ముందుగా పోలీస్ శాఖకు సంబంధించి ఇది ఒక నోటిఫికేషన్లో ఎస్ఐ కానిస్టేబుల్ వేకెన్సీతో ఓవరాల్గా పద్నాలుగు వేల ఐదు వందల వేకెన్సీతో ఐదు వందల ప్లస్ వేకెన్సీతో ఉన్నాయి. సో దానికి సంబంధించి ఇది ఒక వీడియోలో మీ ముందుకు చెప్పడం జరుగుతుంది. సో అది కాకుండా మన ఛానల్ కొత్త వారు చూస్తున్న వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ మీ చాలామంది చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, లైక్ చేయడం లేదు. మీరు ఇచ్చే ఒక లైక్తో చాలామందికి షేర్ చేస్తారు, షేర్ అవుతుంది అని ఇది ఒక వీడియోలో అడగడం జరుగుతుంది. ఓకే అండి, ముందుగా ఇది ఈ పోస్ట్లోకి వెళ్ళి మనం వివరాలు తెలుసుకున్నట్టయితే ఓవరాల్గా పద్నాలుగు వేల ఐదు వందలు వేకెన్సీ ఉన్నాయి. సో ఇదొక ఇదొక పోస్ట్ ఇదొక ఓవరాల్గా ఏ ఏ పోస్టులు ఏ దాంట్లో ఉన్నాయి ఇది ఒక వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో మీరు ఇచ్చే ఇప్పుడు మనం సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించి చూద్దాం. సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసు నుండి ఎనిమిది వందల ముప్పై ఐదు ఎనిమిది వందల ముప్పై ఐదు పోస్టులతో ఉన్నది. అలాగే సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ఏఆర్లో ముప్పై ఏడు పోస్టులు ఉన్నవి. అలాగే reserve sub inspector of police నుండి ఫిఫ్త్ హెచ్బిఎన్ పన్నెండు ఉన్నవి. అలాగే sub inspector of sub ఇన్స్ sub inspector of police P T O ఒక పోస్ట్ ఉన్నది. Sub inspector of police S A R C P R నుండి రెండు వేకెన్సీ ఉన్నవి. అలాగే sub inspector of police I and C నుండి forty one forty one vacancy ఉన్నాయి, నలభై ఒకటి ఉన్నాయి. అలాగే అసిస్టెంట్ అలాగే assistant sub inspector of police నుండి ఎఫ్పి ఎఫ్పిబిఓ నుండి ఇరవై నాలుగు వేకెన్సీ ఉన్నవి. అలాగే మనం చూసుకున్నైతే I sub inspector చూసుకుంటే సబ్ ఇన్స్పెక్టర్ పోస్టు మన ఇప్పుడు పోలీస్ కానిస్టేబుల్ సంబంధించి ఏ వేకెన్సీ ఎక్కడ ఉన్నాయి ఇది ఒక వీడియోలో, అలాగే ఇది ఒక దాంట్లో మనం వివరంగా చెప్తుంది. ఓవరాల్గా ఎన్ని వేకెన్సీ ఉన్నాయంటే చాలా వేకెన్సీ ఈసారి రావడం జరుగుతుంది. ఓవరాల్గా పద్నాలుగు వేల ఓవరాల్గా పద్నాలుగు వేల ఐదు వందల ముప్పై మూడు వేకెన్సీ. సో దీంట్లో ఎస్ఐకి సంబంధించి ఆల్మోస్ట్ ఒక తొమ్మిది వందల యాభై వేకెన్సీ ఉన్నాయి. అలాగే పోలీస్ పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించి పోలీస్ కానిస్టేబుల్ నుంచి పోలీస్ కానిస్టేబుల్ సివిల్ నుండి ఎనిమిది వేల ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై ఆరు చాలా పెద్ద వేకెన్సీ, చాలా చాలా పెద్ద రిక్రూట్మెంట్ ఇది ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై ఆరుతో పోలీస్ కానిస్టేబుల్ సివిల్ నుండి. అలాగే ఏఆర్ చూసుకున్నట్లయితే రెండు వేల ఎనిమిది వందల రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు. అలాగే కానిస్టేబుల్ పోలీస్ కానిస్టేబుల్ టీజీఎస్పీ నుండి రెండు వేల నలభై తొమ్మిది. అలాగే పోలీస్ కానిస్టేబుల్ పీటీఓ నుండి నలభై రెండు. అలాగే పోలీస్ కానిస్టేబుల్ మెకానిక్ పీటీఓ నుండి పదమూడు. అలాగే పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐఆర్ సిపిఆర్ నుండి ఎనభై మూడు ఎనభై మూడు. అలాగే police constable I T and C నుండి నూట ముప్పై ఒకటి. ఈ అండ్ ఓవరాల్గా ఓవరాల్గా చూసుకున్నైతే పద్నాలుగు వేల ఐదు వందల పద్నాలుగు వేల ఐదు వందల ముప్పై మూడు వేకెన్సీతో రావడం జరిగింది. సో దీనికి అర్హత చూసుకుంటే ఆల్మోస్ట్ సబ్ ఇన్స్పెక్టర్ డిగ్రీ ఉంటుంది, ఎనీ డిగ్రీ అయినా పర్వాలేదు. అలాగే పోలీస్ కానిస్టేబుల్ నుండి టెన్ ప్లస్ టూ ఇంటర్మీడియట్ ఉంటుంది. సో దీనికి సంబంధించి ఏజ్ రిక్వైర్మెంట్ అనేది మనం అఫీషియల్గా నోటిఫికేషన్ వచ్చినప్పుడు మరొక వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో ముందుగా ఏంటంటే నోటిఫికేషన్ రాబోతుంది కాబట్టి ఓవరాల్గా ఇన్ని వేకెన్సీ ఉన్నాయి. దో సో సో దేంట్లో దేంట్లో ఎన్ని వేకెన్సీ చెప్పడం జరిగింది. సో ముందుగా మీకు చెప్పడం ఏంటంటే నోటిఫికేషన్ రాకముందే మనం ప్రిపేర్ అయితే దాన్ని వచ్చే టైంకి మనం క్రాక్ చేయొచ్చు. సో ముందుగానే అది వచ్చే టైం అది వచ్చినాక స్టార్ట్ చేద్దామంటే చాలా ఇబ్బంది అవుతుంది. సో ముందుగా మీరు ఇప్పుడు మీరు ముందుగానే ఇప్పటి నుండి స్టార్ట్ చేస్తే అప్పటిలోపు మనము మనం అనుకున్న గోల్కి రీచ్ కాగలము. అంటే ఒకవేళ ఎందుకంటే వచ్చి అంటే వచ్చినాక మళ్ళీ పోస్ట్ పోన్ చేసి ఇలాగ మనకి చాలా ఇబ్బంది అవుతుంది. సో ముందుగా ప్రిపేర్ అయితే మనము ముందుగానే మనము ఎటువంటి ఇబ్బంది లేకుండా త్వరగా క్రాక్ చేయొచ్చు. ఓకే అండి, ఇలాంటి వీడియోస్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. సో మీరు ఇచ్చే ఒక చిన్న లైక్తో మరొక వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఓకే అండి, thank you for thank you for watching. మరొక వీడియోలో ముందుగా మనము దీనికి సంబంధించి అఫీషియల్ నోట్ ఇచ్చినప్పుడు మరొక వీడియోలో కలుద్దాం. ఓకే అండి, thank you for watching. Please.